మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు 14వ వార్డులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. మా మాజీ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వార్డులోని ప్రతి గడప దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటూ, ఈ 16 నెలల్లో గవర్నమెంట్ చేసిన పనులు కూడా తెలుసుకుంటూ, వారు ఏమాత్రం సంతోషంగా లేరని వాళ్ళ మాటల్లోనే తెలిసింది మాకు. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి పూర్తి వివరణ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ తెచ్చి దాన్ని 5 మెడికల్ కాలేజ్ ఎంతో విజయవంతంగా కంప్లీట్ చేసి అడ్మిషన్లు కూడా తెచ్చి నేటి దినాన అక్కడ ఎగ్జామ్స్ కూడా జరిగే పరిస్థితులు ఉన్నాయి. మరి అటువంటిది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లు, దున్నపోతు మీద వాన కురిసినట్లు మేము నడపలేము అనే ఒక చేతగానితనంతో సమాజానికి సందేశం ఇస్తూ పీపీపీ మోడలే ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శాసనసభలో చెప్తున్నారు. ఆ పీపీపీ మోడల్ అన్ని చోట్ల ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి ప్రపంచమంతా ముక్తకంఠంతో కోడే కూస్తున్నా కానీ ఆయనకి అది పట్టట్లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ పేద ప్రజల వర్గాన ఉండడు, పేద ప్రజల ఆరోగ్యాన్ని గురించి కూడా పట్టించుకోడు. కాబట్టి ఎందుకంటే ఆయన ఎన్నో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు, అంతా ఆయనకు సంబంధించిన వాళ్ళకే ఇచ్చాడు. వాళ్ళంతా ఆరోగ్యంగా అభివృద్ధితో ఉండాలంటే మన పేద ప్రజలు అనారోగ్యంగా ఉంటేనే వాళ్ళ హాస్పిటల్ నిండుగా మెండుగా దుడ్లు బాగా వస్తాయని చెప్పేసి ఆయనకు తెలుసు కనుక మన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు. సాక్షాత్తు మన మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన 17 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ఇందుకు గాను ఈ కార్యక్రమంలో మేము సైతం మీ వెంట ఉంటాం జగన్ అని చెప్పేసి మా వార్డు తరపున వార్డు కార్యకర్తలు మల్లారెడ్డి అన్న గారు, సీనియర్ నాయకులు జయరాం గారు, వెంకీ గారు, అదే హనుమంత్ రెడ్డి అన్న గారు, రాజన్న గారు, మిగిలిన మా యువ కార్యకర్తలంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు ఈరోజు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయం జరుగుతుంది. 14వ వార్డులో ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయంగానే జరుపుతున్నాము మా పెద్దలందరి సహకారంతో, వార్డు ప్రజల సహకారంతో. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న వినతి, ఈ వార్డులో నాయకులకు కావచ్చు, కొంతమంది మా మీద వేరే రకంగా ఉండే వాళ్ళకి కావచ్చు, ఒక చిన్న వినతి, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మన ప్రభుత్వాన్ని తిరిగి మరలా మనం తెచ్చుకుందాం, అందరూ కలిసిమెలిసి పనిచేద్దాం రండి. ఎందుకంటే నేను ఈ వార్డు ఇన్ఛార్జ్ అయింది 2016 నవంబర్లో గౌరవ పెద్ద ఆయన వైవీఆర్ అన్న ఆశీస్సులతో. ఆ రోజు నుంచి నేటి వరకు నేను 3 ఎలక్షన్లు ఫేస్ చేశాను. 3 ఎలక్షన్లో మా వెంకటరామరెడ్డి అన్న గారికి నేను మెజార్టీనే తెప్పించినాను. అది ఏమంటే మా నాయకులంతా పెద్దవాళ్ళంతా నాకు సహకారం అందించినారు. కోసం పనిచేద్దాం. గతంలో వచ్చిన మెజార్టీలు మళ్ళా తెద్దాం మనం వార్డులో. మనము రానున్న రోజుల్లో మన పార్టీని గెలిపించుకొని వెంకటరామరెడ్డి అని ఎమ్మెల్యేగా మళ్ళా చేసుకుంటేనే మనమంతా బాగుంటామని చెప్పేసి ఈ కార్యక్రమంలో తెలియజేస్తున్నాను. దయచేసి ఏదైనా అన్యదా ఉంటే క్షమించండి.